నమస్కారం ఎన్ఎస్ స్వాగతం నా పేరు 우షా ముందుగా ముఖ్య ప్రతిపక్షాలు ఇచ్చింది చార్జ్ షీట్ కాదు రిప్రజెంటేషన్ గా భావిస్తున్నామని బీజేపీ బీఆర్ఎస్ వేరు కాదని వాళ్ళు ఇచ్చిన చార్జ్ షీట్ పార్టీలు మాకు ఇచ్చిన రిప్రజెంటేషన్ గా భావించి వాటిని కూడా పరిశీలిస్తామని మంత్రి అన్నారు వాళ్ళు ఇచ్చినటువంటి వాళ్ళు ప్రజెంట్ చేసినటువంటి ఛార్జ్ షీట్లను ఆ పార్టీని మాకు ఇస్తున్న రిప్రజెంటేషన్గా భావించి వాటిని కూడా పరిశీలిస్తారు కానీ దురదృష్టం ఏంటంటే ఒక సంవత్సర కాలం పరిపాలన తర్వాత ఇవాళ మమ్మల్ని ఏదైనా విమర్శించినా లేదా ఛార్జ్ షీట్ ఫైల్ చేసినా బాగుంటుండే ప్రభుత్వం లేకపోతే మొదటి నెల నుంచే ప్రభుత్వాన్ని విమర్శిస్తూ ఇవాళ మళ్ళీ సంవత్సరం పూర్తి ఆగిన మళ్ళకు ఛార్జ్ షీట్ అని ఇది భావ్యం కాదు నెలకే ప్రభుత్వం ఎట్ట నడుస్తుంది అన్నారు పిల్లి శాఖ ప్రభుత్వాన్ని కూలబడతామన్నారు కూలిపోతుంది అన్నారు ఇద్దరు కలిసి ప్రభుత్వాన్ని అస్థిరపరిచే ప్రయత్నం చేస్తున్నారు తెలంగాణ ప్రజలు గమనించాలి తప్పకుండా వాళ్ళు ఇచ్చిన ఛార్జ్ షీట్లు అంశాలు ప్రజా సంబంధించిన అన్నింటినీ కూడా మా ప్రభుత్వం పరిశీలన చేస్తుంది అది ఛార్జ్ షీట్ కాదు రిప్రజెంటేషన్ అనుకుని దాన్ని ప్రతిపక్ష పార్టీగా ఇచ్చిన దాన్ని మేము తప్పకుండా పరిశీలన చేసి సరి అయినటువంటి నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది